అమెరికా అధ్యక్ష రేసులో డొనాల్డ్ ట్రంప్ కు గట్టి పోటీ ఇచ్చి చివరకు ఓటమి పాలైన డెమోక్రాట్ అభ్యర్థి కమలా హారిస్ ప్రెసిడెంట్ అవుతారా? కానీ ఆమెను ప్రెసిడెంట్ గా చేయాలనే డిమాండ్లు వినిపిస్తూ ఉన్నాయి. అగ్రరాజ్యానికి సంబంధించి కొత్త ప్రెసిడెంట్ పట్టాభిషేకానికి మరికొన్ని వారాల సమయం ఉంది. కనీసం ఈ సమయంలోనైనా ఆమెకు అధ్యక్ష పదవి కట్టబెట్టాలని ప్రస్తుతం ప్రెసిడెంట్ బైడెన్ పై ఒత్తిడొస్తోంది. ఈ మేరకు డెమోక్రాట్లు ఒత్తిడి తీసుకువస్తున్నట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, ఇదే తరహా డిమాండ్ సోషల్ మీడియాలో ఎక్కువైంది. మరోవైపు ట్రంప్ తో పోటీకి దిగిన సమయంలో కూడా బైడెన్ పై ఇలాంటి ఒత్తిడి వచ్చింది. ముఖ్యంగా ట్రంప్ తో తొలి డిబేట్ తర్వాత ఆయన పేలవ ప్రదర్శన చేయడంతో డెమోక్రాట్లు బైడెన్ అభ్యర్థిత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన పోటీ నుంచి తప్పుకోవాలని ఒత్తిడి చేయడంతో డెమోక్రాట్ల అభ్యర్థిగా అధ్యక్ష రేసులో కమల బరిలోకి దిగారు. ఇప్పుడు మళ్లీ అదే తరహాలో బైడెన్ పై ఒత్తిడొస్తోంది. ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టడానికంటే ముందే ఈ చివరి వారాలు కమలా హారిస్ అధికారంలో ఉంటే నైతిక విజయం ఆమెదే అవుతుందనే వాదన వినిపిస్తోంది. అంతేకాదు, తదుపరి అధ్యక్ష ఎన్నికల్లో ఆమె విజయావకాశాలు ఎక్కువవుతాయని డెమోక్రాట్లు వాదిస్తున్నారు. ఇందుకు అనుగుణంగా బైడెన్ ఒప్పుకోవాలంటూ ఒత్తిడి తెస్తున్నారు. అయితే అమెరికా రాజ్యాంగంలో ఈ మేరకు అవకాశం ఉందా అనే చర్చ జరుగుతోంది. నిజానికి అగ్రరాజ్యం అమెరికా రాజ్యాంగంలో 25వ సవరణలోని 1వ సెక్షన్ ప్రకారం అధ్యక్షుడిని ఆ పదవి నుంచి తొలగించినా, అధ్యక్షుడు రాజీనామా చేసినా, లేదంటే చనిపోయినా అప్పటి ఉపాధ్యక్ష స్థానంలో ఉన్నవారే అధ్యక్షులవుతారు. ప్రస్తుతం కమల ఉపాధ్యక్షురాలు కాబట్టి ఒకవేళ బైడెన్ రాజీనామా చేసి తప్పుకుంటే సహజంగానే కమల ప్రెసిడెంట్ అవుతారు. అదే జరిగితే ఆమె అమెరికా తొలి మహిళా అధ్యక్షురాలిగా రికార్డు సృష్టించే అవకాశం ఉంది. మరోవైపు కమలా హారిస్ ని ఈ రకంగా అధ్యక్షురాలిగా చేయడం కరెక్ట్ కాదని రిపబ్లికన్లు వాదిస్తున్నారు. దీన్ని అధ్యక్షుడికి వ్యతిరేకంగా జరుగుతోన్న కుట్రగా కాబోయే ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పుకొచ్చారు.